కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం నాకు ఇంతకు మించి వేరే దారి దొరకలేదు. నన్ను క్షమించు బాలు, కానీ ఎలా ఈ పెళ్ళి ఆపుతావో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా నువ్వు ఈ పెళ్ళి జరగకుండా ఆపమని మాత్రమే నీకు సలహా ఇవ్వగలను. ఎందుకంటే వాడు ఎంత శాడిస్ట్ వెదవో నాకు తెలుసు. చాలాసార్లు నన్నే కొట్టాడు. ఒక ఆడదాన్ని వాళ్ళ అమ్మను కూడా నోరు ఎత్తనివ్వడు వాళ్ళ నాన్న. కానీ అక్కడ మీ చెల్లి వెళ్తే మాత్రం మీ చెల్లికి ప్రతిరోజు ప్రతి క్షణం నరకమే. అది నువ్వు అర్థం చేసుకో బాలు అని చెప్పి ఇంకా అతను కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి బాలుకి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకేసరికి సరే ట్రిప్ ఉంది, ట్రిప్కి వెళ్తాను అని చెప్పనేసరికి ఇంకా బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. ఇంకా సురేంద్ర కారు వేసుకుని ఈ కార్లు స్టాండ్ ఉన్న ఏరియాలోంచి వెళ్తూ ఉండగా సడన్గా కారు ఆగిపోతుంది. ప్రాబ్లం ఏంటో తెలీదు. ఇంకా దూరంగా కారు స్టాండు, ఇక్కడ డ్రైవర్లు వీళ్ళు రాజేష్ వాళ్ళు వీళ్ళు కనిపించేసరికి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం ఈ మౌనిక పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. బాలుగాడి మాట ఇంట్లో వాళ్ళు నమ్మడం లేదు. ఇప్పుడు వాడి చెల్లెలికి పెళ్లి చేసేస్తారో ఏంటో. అయినా నైలకంఠం ఆ సం సంజీవు వీళ్ళ గురించి నిజం తెలుసుంటే నిజం తెలిస్తే బాగుండు, ఏదో రకంగా ఎవరొకరు సహాయం చేస్తే బాగుండు అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా అప్పటికే అక్కడికి వచ్చి నిలబడ్డ సురేంద్ర కాస్త ఏమిటి ఎవరి గురించి అంటున్నారు అనగానే మీరెవరండి అని చెప్పనేసరికి అది నా కారు ఆగిపోయింది కొంచెం చూస్తారా మీకు తెలుస్తుంది కదా అనగానే సరే పదండి అని చెప్పి రాజేష్ కాస్త వెళ్తాడు. ఇందాకేంటి బాబు నేను వచ్చేసరికి మాట్లాడుకుంటున్నావు, ఏదో నీలకంఠం సంజీవు అనేసరికి అదా ఏమీ లేదులేండి అనగానే పర్వాలేదు బాబు ఏమి అనుకోను చెప్పు అనగానే నా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలికి పెళ్లి సంబంధం వచ్చిందండి, అదే కోట్ల కోటీశ్వరుడు నీలకంఠము వాళ్ళ అబ్బాయి సంజీవును అని చెప్పనేసరికి మీ ఫ్రెండా ఎవరా బాబు అనగానే అదే ఇక్కడ కారు నడుపుతాడు కదా బాలు బాలు అతనే అని చెప్పనేసరికి బాలునా అదేనండి వాళ్ళ నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్గా చేసి రిటైర్ అయ్యారు అని చెప్పనేసరికి ఏంటి వాళ్ళ ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళారా అని చెప్పాను కానీ వాళ్ళు మీకు తెలుసా అండి అని చెప్పనేసరికి తెలుసు అని చెప్పి ఇంకా సరే రిపేర్ అయిపోయిందా బాబు అనగానే అయిపోయింది సార్ అనగానే డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అదే విషయాన్ని సురేంద్ర కాస్త ఇంటికి వెళ్ళి శోభకు చెప్తాడు. చెప్పేసరికి ఏంటండి ఏంటి మీరు మాట్లాడేది, ఆ ఆ సంజు గాడిని అక్కడ మీనా వాళ్ళ చెల్లి సారీ బాలు వాళ్ళ చెల్లెలికి ఇచ్చి పెళ్లి చేయడానికి పెళ్లి సంబంధం చూస్తున్నారా, వాడు మంచివాడు కాదు కదండి, మన అమ్మాయి తప్పించుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాం, మరొక ఆడకూతురు కూడా బలి కాకూడదు కదా, పైగా తను ఎవరో కాదు మన అమ్మాయికి ఆడపడుచు అని చెప్పనేసరికి ఏంటి వరుసలు కలుపుతున్నావు అనగానే వరుసలు కలపట్లేదండి, మనం కలపకపోయినా ఆ వరుసలు అంతే అలానే ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడైతే మన అమ్మాయి రవితో తాళి కట్టించుకుందో తనకు ఆడపడుచు అవుతుంది, తెలిసి తెలిసి మరొక ఆడపిల్ల జీవితం అది మన అమ్మాయి ఆడపడుచు జీవితం నాశనం అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోవడం మంచిది కదండి. పదండి, మనం ఇప్పుడే వాళ్ళకి సంజు గురించి వాళ్ళ కుటుంబం గురించి నిజం చెప్తాము అని చెప్పనేసరికి, మనం చెప్తే నమ్ముతారా అని చెప్పనేసరికి ఖచ్చితంగా నమ్ముతారండి, మా బాలు ఉంటే ఖచ్చితంగా నమ్ముతాడు. అసలే బాలుకి తెలుసు కదా అనగానే, వాడు చూస్తేనే కదా నా మీద ఆవేశపడిపోతాడు అనగానే నేను మాట్లాడతానండి, తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు, అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి, అసలే అమ్మాయి చాలా అమాయకురాల్లా కనిపిస్తూ ఉంది, అస్సలు మాట్లాడదు, ఎవరితో కూడా మాట్లాడదు, నేను రెండు మూడు సార్లు చూశాను అని చెప్పనేసరికి, సరే పద, నీ మాట ఎందుకు కాదనాలి, మన ఆడపిల్ల జీవితం ఎలా పెళ్లి చేసుకుని దూరంగా ఉంది, మరొక ఆడపిల్ల అయినా సంతోషంగా ఉండాలి కదా, అందులోనూ సంజు లాంటి వెధవని చేసుకుంటే అది జీవితాంతం బాధపడుతూనే ఉంటుంది, పద చెప్దాం అని చెప్పి ఇంకా నీలకంఠం ఇటు సారీ సురేంద్ర ఇటు శోభ ఇద్దరు కూడా వీళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడే బాలు కాస్త ఇంట్లోకి వచ్చి ప్రభావతి తిట్టేసరికి బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. బయటికి వెళ్ళిపోతూసరికి వీళ్ళు రావడంతో మీరెందుకు వచ్చారు, రాయబారం పంపించాడా మీ అల్లుడు అని చెప్పాను. కానీ బాబు నేను వచ్చింది అందుకోసం కాదు, దయచేసి ఒక్కసారి నా మాట విను, అది మీకు చాలా మంచిది అని చెప్పనేసరికి, ఏంటి రవి శృతిలను ఇంటికి తీసుకురావాలనగానే కాదు, నేను మీ చెల్లెల గురించి మాట్లాడడానికి వచ్చాను అనగానే, నా చెల్లెల గురించి మీరేం మాట్లాడతారు అని చెప్పనగానే, రోడ్డు మీద మాట్లాడితే బాగోదు కదా, దయచేసి లోపలికి రానివ్వండి, అది మీకు చాలా మంచిది అని చెప్పనేసరికి, సరే పక్క తప్పుకోరా బాలు అనగానే సరే అని లోపలికి వస్తారు. కూర్చోండి అనగానే పర్వాలేదు, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం కోసం వచ్చాను, మీ అమ్మాయి మౌనికను చూసుకోవడానికి నీలకంఠం అనే వాళ్ళు వచ్చారంట కదా అని చెప్పనేసరికి, ఆ వచ్చారు, మా బాలుగాడు గొడవ చేసి పంపించడం కూడా జరిగిందనగానే మంచి పని చేశాడు బాలు, ఎన్ని రోజులకి తన కోపం ఈ రకంగా ఉపయోగపడుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏంటంటే ఆ నీలకంఠం ఆ సంజు ఇద్దరు కూడా మంచి వాళ్ళు కాదు, మీ ఇంట్లో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు అంటే దాని వెనక ఏదో కారణం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అసలే నీలకంఠానికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి, పైగా ఆ సంజుకి ఏ క్షణాన్ని ఎలా మాట్లాడతాడో ఎలాంటి పని చేస్తాడో కూడా తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మని నోరెత్తనివ్వరు, ప్రతి క్షణం నరకం చూపిస్తారు. కానీ మీ అమ్మాయిని కా వాళ్ళ ఇంటికి కనుక కోడలుగా పంపిస్తే తర్వాత మీరే జీవితాంతకాలం మీ కూతురు కన్నీళ్లు చూస్తూ బాధపడడం తప్ప వేరే అవకాశం మీకు ఉండదు. అది మీకు చెప్పడం కోసమే వస్తాను. ఇది నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. నేనే ఇంత ఇంపార్టెంట్గా మీ దగ్గరికి వచ్చి ఎందుకు చెప్తున్నానో మీకు చెప్పనా? ఎందుకంటే ఆ సంజునే ఇంతకుముందు నా కూతురికి ఇచ్చి పెళ్లి చేయడానికి నేను పెళ్లి సంబంధం కుదర్చడానికి వెళ్ళాను. కానీ అప్పుడు వాడు అంత సాడిస్ట్ వెధవని తెలీదు. నిజానికి వాడు అప్పుడే అంత ఎదవని తెలుసుంటే నేను నిజంగా శృతి ప్రేమించిన వ్యక్తినే పెళ్లి ఇచ్చి పెళ్లి చేసేదాన్ని. నిజానికి శృతి కూడా చేసింది మంచి పని అని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వాడు ఎలాంటి వాడో. ఇంతకుముందు మీనా నీకు గుర్తుందమ్మా, నువ్వు మా శృతిని కాపాడావు కదా యాసిడ్ బార్ నుంచి. ఆ యాసిడ్ వేసిన వాడు ఎవడో తెలుసా? సంజు. సంజుయే యాసిడ్ వేసిన వాడు. ఇంతకుముందు శృతికి చూసిన పెళ్లి సంబంధం పెళ్లి కొడుకు వాడే అని చెప్పనేసరికి ఏంటి మీరు మాట్లాడేది అనగానే నిజం నిజం చెప్తున్నాను, నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. పైగా శృతి రవి ఇద్దరూ మా ఇంటికి రావడానికి ఇష్టపడడం లేదు. దయచేసి మీరు నా కూతుర్ని క్షమించి నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను, అర్థం చేసుకుని నా కూతుర్ని కాపురానికి తీసుకురండి. అలా నా కూతురు ఒంటరిగానుంటే ఇంకా ఇంకా తనకి కోపం పెరుగుతుంది. ప్రేమలు బంధాలు అనుబంధాలు తనకు తెలియాలి. అందుకోసమని ఇంకా నేను తనని బలవంతం పెట్టకుండా మీ దగ్గరికి వచ్చి మీకు ఈ విషయం చెప్పి వాళ్ళ గురించి చెప్పడానికి వచ్చాను అంటూ ఇంకా సురేంద్ర అయితే వెళ్ళిపోతాడు. ఎప్పటికైనా అర్థమైందా ప్రభావతమ్మ ఎలాంటి వాడో అనగానే, వెళ్ళండి అతనే వచ్చి క్షమాపణ చెప్పాడు కదా, మీరు వెళ్ళి వాళ్ళని తీసుకురండి, వాళ్ళు ఎంత ప్రమాదంలో ఉన్నారో ఇప్పటికైనా అర్థమవుతుంది కదా, వాళ్ళని తీసుకొస్తే అసలు విషయం కూడా తెలుస్తుంది కదా, ఈయన కావాలనే చెప్తున్నాడో లేక శృతి చెప్తుందో అని అనేసరికి ఇంకెందుకు నాన్న, వాళ్ళని బయట ఉంచడం కన్నా ఇలాంటి వాటి నుంచి దూరంగా పెట్టడమే మంచిది, తీసుకొచ్చేద్దాం నాన్న అంటూ బాలు కూడా మాట్లాడేసరికి సరే పద అని ఇంకా మీనా కూడా ముగ్గురు వెళ్తారు. వెళ్ళి వాళ్ళని కాస్త అనేసరికి ఇంకా ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చాక ఏంటి శృతి ఆ సంజుయేనా అని చెప్పాను కానీ ఆ సంజునే ఇంటికి పెళ్లి చూపులకు వచ్చాడనేసరికి ఏంటి అక్క ఏం మాట్లాడుతున్నావు, వాడు మౌనికని చేసుకోవడానికి రావడం ఏంటక్క, అస్సలు మంచోడు కాదు అత్తయ్య గారు, అస్సలు మంచోడు కాదు మామయ్య గారు, అర్థం చేసుకోండి, మౌనిక జీవితం నాశనం అయిపోతుంది, తను నా ఆడబొడుచని చెప్తున్నాను అనగానే మీ నాన్నగారు ఆల్రెడీ వచ్చి చెప్పారమ్మా సంజు గురించి అని చెప్పనేసరికి మా నాన్న ఇన్ని రోజులకి ఇంత మంచి పని చేశాడన్నమాట అంటూ ఇంకా శృతి అయితే చెప్తుంది. మొత్తానికైతే శృతి వాళ్ళు ఇంటికి రావడంతో పాటు సంజు నిజ స్వరూపాన్ని సురేంద్ర అయితే బయట పెట్టడం జరుగుతుంది. మరి ఇలాగే జరిగి మౌనికకు సంజుకి పెళ్లి జరగకుండా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.